హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మంచి హెల్దీ రెసిపీ అయితే చూపిస్తున్నాండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా మంచిది పిల్లలకి. రోజు ఒకటి ఇలా ఇస్తే హెల్దీగా పిల్లలు మంచి చురుకుదనంగా అయితే ఉంటారు. నువ్వుల పల్లీల చెక్కీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే స్నాక్స్ ఐటెం అయితే మీరు లంచ్ బాక్స్లలో పెట్టారనుకో వాళ్ళకి బోర్ కొడుతుంది. ఇలా చేసుకున్నారనుకో ఈజీగా 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. మంచి హెల్తీగా ఉంటారు పిల్లలు, దృఢంగా ఎముకలు గట్టిపడి మంచి బలంతో ఉంటారండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. రక్తం పడిద్ది, దీంట్లో ఐరన్ ఉండిద్ది కాబట్టి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ చూస్తే చాలా అంటే చాలా మంచిది, హెల్త్కి మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయి. బెల్లంలో ఐరన్ ఉంటుంది, నువ్వుల్లో మంచి ఐరన్ లాంటివి ఉన్నాయి. పల్లీలు అంటావా, పల్లీలు అంటే ఇంకా చెప్పనవసరం లేదు, హెల్దీ ఫుడ్ కదా. వీటన్నిటిని కలిపి చేసుకుంటే ఎముకలు మనకి వీక్గా ఉన్న, బలం తక్కువ ఉన్న, రక్తం లేకపోయినా అలా అప్పుడు మనకి మంచిగా అయితే రక్తం అయితే పడుతుంది రోజు ఒకటి తింటే. దీనికి వీడియో అయితే చూపిస్తారండి, వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకండి. నేనైతే ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పల్లీలు, 1.5 కప్పు వరకు అయితే బెల్లం అయితే తురుము తీసుకున్నానండి. అది కొంచెం పెద్ద కప్పు అండి. మీరు ఆ సేమ్ నువ్వులు తీసుకున్న కప్పుతో అయితే 1.5 కప్పు తీసుకొని నేను కొంచెం పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం వేరుశెనగ గుండ్లు అయితే ఒక కప్పు వరకు తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలండి. ఇవిని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన మంచిగా బ్రౌన్ కలర్ వస్తాయి కానీ లోపలైతే వేగవు. అప్పుడు ఏంటంటే మనం తినేటప్పుడు గట్టిగా మెత్తగా తగులుతూ ఉండదు, అంత టేస్ట్ అనిపించదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగాను మీకు ఒకవేళ ఫ్రై అయినాయని తెలియటానికి ఇట్లా ఒకసారి ఇట్లా నలిపితే పొట్టయితే వస్తుందండి. మనకి మంచిగా ఫ్రై అయ్యి సపరేట్ అయినప్పుడు అలా వస్తుంది. ఇంకా అవి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మరి అదే కప్పులో ఉన్న నువ్వులు అయితే తీసుకోండి. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చిటపట అనేటప్పుడు కలర్ అయితే మారుతాయి. మంచిగా కలర్ మారి లో ఫ్లేమ్లో మంచిగా వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని చూడండి. చిటా అంటున్నాయి కదా, కొంచెం సౌండ్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా ఓకే, మనకి నూకలు అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయితే అయినాయండి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా వీటిని కూడా గిన్నెలోకి తీసుకొని మంచిగా వాటి మీద ఉన్న పొట్టును కూడా తీసి పెట్టుకొని గిన్నెలో అయితే నేను తీసి పెట్టుకున్నాను. చూడు, నూగులు కూడా మంచిగా కలర్తో బాగున్నాయి కదా నూగులు. ఇంకా వీటిని ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఒక కడాయి అయితే తీసుకున్నామండి. దీంట్లో నేను చూడండి 1.5 కప్పు వరకు నేను పెద్ద కప్పు అయితే తీసుకున్నాను. ఈ కప్పుకి అరకప్పు వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, అరకప్పు వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం హై టు లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బెల్లం అంతా కరిగేటట్టు అయితే చూసుకోండి.
ఎప్పుడు ఆ చిరుతిండ్లు కాకుండా ఇలా హెల్తీ ఫుడ్ అయితే పిల్లలకి ప్రిపేర్ చేయండి. నేను చెప్తున్నానని కాదు, ఇప్పుడున్న జనరేషన్లో అంతా కల్తీ ఫుడ్, కల్తీ అయిపోయినప్పుడల్లా మనుషులు అనేది వీక్ అయిపోతున్నారు. బ్లడ్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఇలా రోజు పెట్టండి. చూడండి, మంచిగా అయితే మనకి బెల్లం అయితే కరుగుతుంది. మంచిగా కరిగి పాకం వచ్చేటప్పుడు బెల్లం స్మెల్ ఉండిద్దండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. మీకు బెల్లం స్మెల్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. దీంట్లో ఒక సీక్రెట్ ఏంటంటే చెప్తా ఉండండి. ఇలా బెల్లం మొత్తం కరుగుతూ ఉండగా వీడియో తీసి స్కిప్ చేయకండి, సీక్రెట్ చెప్తాను. ఇంకా మీరు కూడా అలాగే చేసేవాళ్ళ అండి? నేనైతే అలాగే చేసేదాన్ని చిన్నప్పుడు. చూడండి, కొంచెం మనకి దగ్గరికి వచ్చిందా లేదా అనేది ఎలా టెస్ట్ చేసుకోవాలి, మనకి పాకం ఎలా రావాలని కొన్ని వాటర్ తీసుకొని వాటర్లో కొంచెం పాకం వేసుకొని చూడండి. ఇప్పుడే ఇంకా రాలేదు, కొంచెం మనము వెయిట్ చేసి తరుగు చూస్తే చూడండి, మనం ఇప్పుడు ఇట్లా వేసుకున్నమ్మటే చూడండి ముద్దలాగా మనకి తీగ పాకము కంటే కొంచెం సేపు అలా ఉంచితే సరిపోతుందండి. చాలా సీక్రెట్ ఏందని చెప్తున్నారా? నాకు ఈ పాకం ఉండలంటే చాలా ఇష్టం అండి. అప్పుడు అరిసెలు చేసేటప్పుడు ఎవరు ఎక్కువ పాకం పడతారా అక్కడికి వెళ్ళి కూర్చుని తినేదాన్ని, అంత ఇష్టం. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇంక ఇలాగ మంచిగా చూడండి, తీగ పాకం అయితే వచ్చింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దాంట్లో నువ్వులు పల్లీలు వేయించుకొని ఉన్నాం కదా, వీటిని కూడా మంచిగా అయితే వేసుకొని మొత్తం ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో ఇష్టమైన మీకు లడ్డూలు కావాలి అని అనుకుంటే ఇంకొంచెం గట్టి పాకం రానియండి, చెక్కీ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఈ తీగ పాకం అయితే సరిపోతుంది. ఒక ప్లేట్ తీసుకొని దాన్ని కొంచెం నేనైతే నూనె కాకుండా హెల్తీగా ఉండాలనేసి కొంచెం నెయ్యి అయితే రాసానండి. మీరు నూనెకైనా రాసుకోవచ్చు, లేదా బండ మీదైనా వేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇట్లాగ మొత్తం స్ప్రెడ్ అయితే చెయ్యండి. చేసి ఒక 3-4 2-3 గంటల వరకు అయితే ఆరబెట్టుకొని సరిపోతుంది. మనకి మంచిగా అయితే వస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుండేది. చూడండి, మొత్తం ఒకటే సైజులో తీసుకొని మనం చూసామనుకో పిల్లలకు కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుండిద్ది కదా. నేనేం చేశానంటే కొంచెం హెల్తీ కావాలని కొంచెం పైన నెయ్యి కూడా వేసి కొంచెం అప్లై అయితే చేశానండి. నెయ్యి వేయడం వల్ల మంచి బెనిఫిట్ అయితే ఉండిద్ది. పిల్లలు తినని పిల్లలకి ఇలా వేసి పెట్టండి నెయ్యి, ఈజీగా మంచిగా అయితే తింటారు. వీటిని ఒక 2-3 గంటలు ఆరబెట్టుకోండి. దీన్ని తీసే వీడియో అయితే నా దగ్గర కొంచెం క్లిప్పు మిస్ అయిందండి, ఏమనుకోకండి. ఇదిగో ఫైనల్గా అయితే నేను అది లేసి వచ్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇలా తీసుకున్నానండి. చూడండి ఎంత బాగొచ్చిందో నాకైతే. మీకు కూడా ఇలాగే వస్తుందండి. కంపల్సరీగా చేసుకొని ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయకుండా అయితే ఉండకండి.
నా వీడియోస్ మీకు చేరుతున్నాయి కానీ మీరైతే లైక్ చేయటంలో, షేర్ చేయటంలో, సబ్స్క్రైబ్ చేయటంలో నాకు మీ సపోర్ట్ అయితే ఎప్పుడు ఉంటుందని అయితే నేను అనుకుంటున్నానండి. ఇలా మంచి మంచి హెల్దీ ఫుడ్స్తో మీ ముందుకు నేను వస్తూ ఉంటాను. నేను ఎక్కువ హెల్దీ ఫుడ్డే చేస్తూ ఉంటానండి. లేట్ అయినా సరే వీడియోస్ నేను హెల్దీ ఫుడ్నే తీసుకొని మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you, thank you for watching. చూడండి, ఇంకా తీసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. పిల్లలకి రోజు ఒకటి ఇచ్చారంటే మంచిగా తింటారు, మంచి హెల్తీగా మీ పిల్లలు దృఢంగా ఉంటారు. Thank you for watching.